మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవస్థానానికి 1,77,68,172 ఆదాయం లభించినట్టు ఆలయ ఈవో డి చంద్రశేఖరరావు తెలిపారు. ఆలయ హుండీ కానుకల లెక్కింపు గురువారం నిర్వహించారు. కానుకల ద్వారా 73,47,918, పూజ టికెట్లు విక్రయం ద్వారా 65,01,070, ప్రసాదాల ద్వారా 38,17,395, అన్నదానం, ఇతర సేవలు, స్కీములు 1,01,789 లభించినట్టు వివరించారు. గత ఏడాది కన్నా ఈ ఏడాది 14.19 లక్షల అదనంగా వచ్చినట్టు పేర్కొన్నారు. దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ చంద్రకుమార్, ఉప కమిషనర్ కెబి శ్రీనివాసరావు, సూపరింటెండెంట్లు శ్రీధర్ రెడ్డి, సుధాకర్లు పర్యవేక్షించారు. ఎల్లమంద చైతన్య గోదావరి బ్యాంక్, దేవాదాయ ఆలయ సిబ్బంది లెక్కింపుల్లో పాల్గొన్నారు.